ఈరోజు మాకు మీకు ఒక చిన్న పండును చూపిస్తానండి. ఈ పండుని చాలామందికి తెలీదు. ఇది చూడండి, ఇది ఇది సీతాఫలం జాతికి చెందిన పండు. సీతాఫలం పేరు చాలామంది విన్నారు, కస్టర్డ్ యాపిల్ అంటారు. చాలా ఇష్టపడతారు, చాలా స్వీట్గా ఉంటుంది, చాలా చాలా మంచి పండు. డయాబెటీస్ వాళ్ళు కూడా తినచ్చు, కానీ భయపడి తినరు. అలాంటి జాతికి చెందిన పండు ఇది. దీన్ని రామాఫలం అంటారు. సీతాఫలం, రామాఫలం ఇవి పురాణాలకు సంబంధించిన పేర్లు. ఇంకొక ఫలం కూడా ఉంది, లక్ష్మణ ఫలం అని కూడా ఉంది. అయితే ఈ పండు ఈ ఈ పండ్లు మన దేశానికి చెందినవి కావు. నిజంగా కొన్ని శతాబ్దాల ముందు ఆఫ్రికా దేశం నుంచి మన దేశంలోకి వచ్చినాయి. ఇప్పుడు మన దేశంలో విరివిగా పండుతాయి. కానీ ఈ రామాఫలం అనే పండు కొంచెం అరుదుగా కనపడుతుంది. ఇది చాలా మృ మృదువుగా, మధురంగా, తక్కువ గింజలతో తీయగా, చాలా రుచిగా ఉంటుంది. చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇంకొక పండు కూడా చూపిస్తాను. ఇది ఇలా ఉంటుంది, మీరు ఈజీగా గుర్తుపడతారు. ఎప్పుడో కానీ బజార్లో దొరకవు, ఎప్పుడో కానీ బజార్లో దొరకవు. ఎవరైనా ఇళ్లల్లో పెంచుకుంటూ ఉంటారు ఈ చెట్టుని. దీని పండు తినటం చాలా రుచికరంగా, చాలా హాయిగా ఉంటుంది. జీర్ణశక్తికి బాగా పనికొస్తుంది. దీంట్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు, తర్వాత మంచి శక్తి ఉన్న షుగర్సు, పిండి పదార్థాలు ఉన్నాయి, కొంచెం ఎక్కువ శాతమే ఉంటాయి, ఎందుకంటే షుగర్లన్నీ పిండి పదార్థాలే. అయినా కూడా దీనిలో ఉన్న ఇతర మంచి గుణాలు మనం దీన్ని తినటానికి చాలా ప్రోత్సహిస్తాయి. దీనివల్ల జీర్ణశక్తి, కాన్స్టిపేషను కాన్స్టిపేషన్ పోతుంది. గింజలు తక్కువగా ఉంటాయి. ఈ గింజలు తక్కువగా ఉండటం మూలాన మనం తినటానికి చాలా కండ పల్ప్ ఎక్కువ ఉంటుంది. నేను తీసి చూపిస్తున్నాను చూడండి, ఇది ఇలా ఉంటుంది. సేమ్ మీరు చూసారు కదా, సీతాఫలం ఎలా ఉందో అలాగే ఉంది. ఇది చాలా రుచి అయిన పండు కాబట్టి ఎప్పుడైనా దొరికితే వదలకండి. ప్లస్ మంచి ఏ పండు తిన్నా కూడా, ఆ సీజన్లో మనం ఏ పండ్లు తిన్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు, అనారోగ్యము ఉండదు. కాకుంటే కొన్ని పండ్లని బాగా కడిగి శుభ్రం చేసుకొని వాటిని తినాలి, ఎందుకంటే పురుగు మందులు కొడుతుంటారు. ఈ పండు ఇళ్లలో పెరుగుతుంది, ఎవరో ఇళ్లలో పెంచుకుంటుంటారు. వ్యాపార ధోరణిలో ఈ చెట్టుని పెంచట్లేదు. కాబట్టి ఈ పండు మనకు దొరికినప్పుడు ఇలాగ తీసుకుని చక్కగా దీన్ని తిని మనము ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, ఇది సేమ్ మీరు చూసారు ఇప్పుడు, కేవలం సీతాఫలం లాగే ఉంది. లోపల సీతాఫలం ఎలా ఉందో అలాగుంది.
చాలా స్వీట్, చాలా చాలా రుచిగా ఉన్న మంచి పండు రామాఫలము. దీని పేరు రామాఫలము. చూడండి, కొంచెం ఇంకొంచెం ఎర్ర రంగులో కొన్ని ఉంటాయి. దీని మీద పూర్తి గ్రీన్గా ఉంటే, గ్రీన్గా ఉండి పండిపోతుంది, దాన్ని లక్ష్మణ ఫలం అని అంటారు. అది కూడా నార్త్ ఇండియాలో దొరుకుతుంది. మనకి ఈ పండు ఛత్తీస్గఢ్, మన కర్ణాటక, తెలంగాణ ఏరియాలో కొన్ని కొన్ని ఇళ్లలో పెంచుకుంటుంటారు. కొంచెం అక్కడ ఛత్తీస్గఢ్లో వ్యాపార ధోరణిలో కూడా పండిస్తారు. ఈ పండు దొరికినప్పుడు వదలకండి, తప్పనిసరిగా తినండి. Thank you very much.